ఈరోజు దయచేసి తెలిసిపోయింది కొత్త విషయం ఏంటంటే మంత్రులు సామంత్రులు ఆకారం గల్లో అహంకారం గల్లో ఈరోజు నామినేషన్ కు వేసేందుకే వాళ్లకు నిర్రత్తి పంపినట్టు పంపినాడు సో ఏ రకంగా ఇది పూర్తిగా హారను కొట్టడం చైరన్లు కొట్టడం అదే రకంగా వాళ్ళ మంత్రుల కావాలను లోపలికి పంపడం ఇది పూర్తిగా ఎన్నికల కింద ఎందుకేస్తాం మేము చాలా సార్లు మొన్నటికేళ్ళు చెప్తూనే ఉన్నాం ప్రతిసారి ఎన్నికలు వాళ్ళు ఉల్లంఘిస్తున్నారు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తారని అది ఈరోజు పత్రికల సాక్షిగా ప్రజల సాక్షిగా ఈరోజు బయటపడి మేము డిమాండ్ చేస్తున్నాం వాళ్ళపై కేసు పెట్టాలి పోలీసు వాళ్ళు కానీ మంత్రుల కానీ లోపలికి కాబట్టి వాళ్ళపై క్రిమినల్ కేసు పెట్టాలి పెట్టేదాకా వదిలేదు లేదు ఏ రకంగానైనా ఇక్కడే పెట్టుకోవాలి పంచాయతీ పెట్టుకోవాలని వస్తుంది లేదు మేము చూసినాం లోపల దాకా మా బడ్లనేమో అక్కడనే ఆపేసింది వంద మీటర్ల దూరంలో మా కారు రావద్దు మా మనుషులు రావద్దు మరి ఇక్కడికి వచ్చేవరకు వరకు ఏంది మంత్రుల కార్లు పోతున్నాయి ఇంకా మంత్రుల కార్లు పోతే బాయ్ ఇంకా ఇంకోటి ప్రెసిడెంట్ ఆయన కారు కూడా కూడా ఈ రకంగా ఏ రకంగా ఉల్లంఘన జరుగుతుంది ఇవన్నీ కూడా మీ ద్వారా పోవాలి మేమేం డిమాండ్ చేస్తున్నామంటే ఈయన వీళ్ళపై కింద కేసు పెట్టాలి పోయిన మంత్రులు అందరూ ఎంతమంది పోయిన మంత్రులు వాళ్ళందరిపై కేసు క్రిమినల్ కేసు పెట్టారు అంటే సామాన్య ఓటర్కు సామాన్య కార్యకర్తకి అదే ఉండాలి మన అభ్యర్థికి అదే ఉండాలి వీళ్ళకు కూడా అదే ఉండాలి చట్టంలో కాబట్టి మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం క్రిమినల్ కేసు పెట్టకపోతే మాత్రం మేమే తప్పనిసరిగా అందరిపైన ఆఫీసర్ల పైన కంప్లైంట్ ఇస్తాం ఎన్నికల ఎన్నికలు సాఫ్గా జరిగే పరిస్థితి మొదటి కంచెని మొదలు పెడితే అందరూ కూడా మంత్రులు కార్యకర్తలు వాళ్ళ నాయకులు అందరి కార్లు పోతున్నాయంటే ఎంత దుర్భాగ్యం ఎంత అన్యాయం మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా కేసీఆర్ గారు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడే కామారెడ్డిలో వారి కాన్వాయను ఆప్తే నడుచుకుంటూ పోయి ఓటేసి మరి ఈరోజు ఏంటో నామినేషన్ ఇచ్చారు మరి ఈరోజు ఏ పరిస్థితి మీరు చూసి అంటే అధికారం అహంకారంతో ఈ రకంగా దౌర్జన్యంగా లోపలికి వెళ్ళిపోవడం అనేది చాలా అన్యాయం కేసు పెట్టకపోతే మాత్రం మేమే